డాక్టర్స్ డేని పురస్కరించుకొని నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కాకుటూరులోని విక్రమసింహపురి విశ్వవిద్యాలయంలో ఎన్ఎస్ఎస్ నోవా బ్లడ్ బ్యాంకు సంయుక్తంగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ శిబిరాన్ని ప్రముఖ cardiologist doctor Srinivasaraju, VSU registrar doctor Sunitha పాల్గొని ప్రారంభించారు. కరోనా అనంతరం సమాజంలో ఏర్పడిన ఆరోగ్యపరమైన మార్పులపై విద్యార్థులకు వైద్యులు అవగాహన కల్పించారు. డాక్టర్స్ డే సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించడం అభినందనీయమని నిర్వాహకుల్ని ప్రశంసించారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రక్తదానం చేయాలని పిలుపునిచ్చారు. స్వచ్ఛందంగా రక్తదానం చేసి విద్యార్థులను అభినందించి సర్టిఫికేట్లు అందజేశారు.
Good morning all. ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇనాగ్రేషన్ నేను రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా కోవిడ్ తర్వాత మనందరికీ కూడా లైఫ్ వాల్యూ ఏంటో అందరికీ అర్థమైంది. వేల కోట్ల ఆస్తులున్నా ఆ ఒక్కరోజు బతికితే చాలు, ఆ రోజు రాత్రికి ఆక్సిజన్ అందితే చాలు అన్నటువంటి పరిస్థితుల్లో మనం అందరం చూసాం. వేల కోట్ల ఆస్తులున్నా లైఫ్ నిలబెట్టుకోలేని పరిస్థితి. ప్రతి ఒక్కరూ ఒక బెడ్ లేకపోతే ఆ టైంలో ఒక ఆక్సిజన్ సిలిండర్ ఉంటే చాలు, ఇప్పటికి ప్రస్తుతానికి బతికితే చాలు అన్నటువంటి పరిస్థితిని అందరం ఎదుర్కొన్నాం, అందరం చూసాం. కాబట్టి ఒక కార్డియాలజిస్ట్గా ఈరోజు ఒక డాక్టర్స్ డే సందర్భంగా ఇక్కడికి రాకముందు కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ ముందు 81 సంవత్సరం వయసున్నటువంటి రిపీటెడ్గా బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చేటువంటి వ్యక్తికి ఒక స్టంట్ ద్వారా రక్తనాళాన్ని, మెదడుకు వెళ్ళే రక్తనాళాన్ని బాగు చేయడం వల్ల నేను ఇక్కడికి రావడం ఒక 10 నిమిషాలు లేట్ అయింది. ఆ ప్రొసీజర్ చేసి ఇవాళ వస్తున్నాను. ఒక డాక్టర్గా నాకు అంతకన్నా సంతోషాన్ని ఇచ్చేటటువంటి అవకాశం ఏదీ లేదు. రెండోది ఏంటంటే ఆ ప్రొసీజర్ అయిన వెంటనే మరో హాఫ్ అన్ అవర్లో ఒక రక్తదాన శిబిరాన్ని స్టార్ట్ చేయడం అంటే డాక్టర్గా రక్తం యొక్క వాల్యూ ఎంతో మీ అందరికన్నా నాకు ఎక్కువ తెలుసు. ఎవరికైనా బ్లీడింగ్ అయినప్పుడు, ఎక్కడో తెలియని ప్రాంతంలో ఎక్కడో మనిషి యాక్సిడెంట్ అయినప్పుడు అతనికి బ్లడ్ ఇవ్వడం అనేది ప్రాణాన్ని దానం చేయడంతో సమానం. సో ఒక బ్లడ్ ఇవ్వడం అనేది ప్రతి ఒక్కరు కూడా ఈ సర్వీస్ అనేది చేయొచ్చు. ఎందుకంటే మనం బ్లడ్ డొనేషన్కి రెస్ట్రిక్షన్స్ ఏమీ లేవు, మనం ఎవరైనా కూడా ఇవ్వచ్చు. అదే అవయవ దానానికి అయితే చాలా రకాలు ఉంటాయి, కానీ బ్లడ్ డొనేషన్కి ఎవరైనా కూడా ఇవ్వగలిగింది. ఆ యొక్క క్రిటికల్ అవర్లో మనం ఎప్పుడైతే బ్లడ్ డొనేషన్ చేయగలుగుతామో ప్రతి ఒక్కరు కూడా ప్రాణదానం చేసిన దాంతో సమానం. కాబట్టి రక్తదానం అనేది ఈక్వల్ టు ఒక లైఫ్ని ఇవ్వడం అనమాట. ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్నంత వరకు నేను చాలామంది పేషెంట్స్ని మోటివేట్ చేస్తూ ఉంటాను. అండ్ then వాళ్ళందరూ కూడా ఎంతోమంది రక్తదానం ద్వారా వాళ్ళు చేసినటువంటి సేవని మనం అందరినీ కూడా మరొకసారి ప్రశంసిస్తూ ఈ రక్తదాన శిబిరాలు అనేది నిరంతరం కొనసాగుతూ ప్రాణాన్ని కాపాడేదానికి ప్రతి ఒక్కరు కూడా మన సామాజిక స్పృహతో అలాగే మానవతా దృష్టితో ప్రతి ఒక్కరు కూడా చేసేటటువంటి చేయగలిగినటువంటి అతి చిన్నది అతి ముఖ్యమైనది కూడా ఈ సేవ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి రక్తదాన శిబిరాల్లో పాల్గొనాలని నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారికి, ఇక్కడ ఉన్న వాలంటీర్స్ అందరికీ, తర్వాత శివాజీ యూత్ ఫౌండేషన్ భాస్కర్ నాయుడు గారికి. భాస్కర్ నాయుడు గారు నాకు ఫోన్ చేస్తే నేను చెప్పాను, అది ఈ టైంలో బయటికి రావడం చాలా కష్టం, ఎందుకంటే ఒక 80 మంది పేషెంట్లు ముఖ్యంగా 60-70 పైన ఉన్న వాళ్ళందరూ, ముసలి వాళ్ళందరూ అలా కూర్చొని ఉంటారు. వాళ్ళు వదిలేసి నేను యూజువల్గా బయటికి రాను ఈ టైంలో. అండ్ then ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేసరికి అందులో మిత్రుడు భాస్కర్ నాయుడు గారు చెప్పేటానికి కాదనలేక వచ్చాను. నాకు వచ్చిన చాలా సంతోషం. నన్ను పిలిచినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా మానవతా స్ఫూర్తితో, మన మానవతా దృష్టితో సామాజిక సేవలో ఇతోధికంగా మనకు తోచినటువంటి సాయం చేయాలని, చేస్తారని మరొకసారి అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు, 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school Doctor SRK Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta Layout, branch 2, Children's Park Road, Nellore.